పెట్టాడు, ఫోన్ పెట్టాడు తీసుకుని ఉండే ముంగట్లో ఉంది కారు.
శక్తిపీఠాలలో ఐదవ శక్తిపీఠం ఇది అని చెప్పేసి అని చెప్పు. ఓకేనా? సరిపోతుంది.
ఫ్రెండ్స్, ఇది మన జోగులాంబ శక్తి పీఠం,
అవును వస్తుంది.
జోగులాంబ టెంపుల్, జోగులాంబ బ్రహ్మ బాల బ్రహ్మేశ్వర స్వామి.
జోగులాంబ టెంపుల్, జోగులాంబ జోగులాంబ టెంపుల్.
లైవ్ పెట్టిన అలాగే శ్రీ జోగులాంబ బాల బ్రహ్మేశ్వర స్వామి గ్రూప్ దేవస్థానం. ఇట్లా పట్టుకొచ్చిన నేను చూపిస్తా ఉండు.
దీంట్లో పెట్టి నేను పట్టు వద్దా దీనికి?
దానికి అవసరం లేదు, దీన్ని ఇట్లా పట్టుకో. దీనికి చెప్తా, దానికి వద్దు. ఇది ఆయనకి ఏపోయినావు అని
అంగో ఆడుండి వస్తుంది. పెట్టేసే దానికి నేను పట్టుకుంటాలే.
పట్టుకో పట్టుకో.
దీనికి పెట్టు, నేను పట్టుకుంటా.
వీడియో ఇస్తాను.
ఒక్కరు వచ్చిర్రు,
చిన్న జోగులాంబ శక్తిపీఠం అని చెప్పేసి దా. అట్లా అట్లా ఉంది గుళ్ళు ఉంది. వాళ్ళు రాలేదు లైవ్లో.
ఒక్కరు వచ్చిర్రు.
విజయవాడ ఎట్లుంటుంది?
అంటే మీ అగ్ని, అమ్మవారు అగ్ని, మంట అంటే ఆమెకి కోపం ఎక్కువ, మంట అన్నమాట. అందుకే ఆమె చుట్టూ నీళ్ళు ఉంటాయి ఇప్పుడు. నీళ్ళు ఉంటాయి చుట్టూ. అంటే చల్లదనం ఉండాలి.
దానికి పెట్టని అవసరం లేదు చిన్న,
ఏమన్నా నేను పట్టుకుంటాలే, పెట్టించు.
దానికి పెట్టి
ఏమన్నా నేను పట్టు
ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో. దానికి పెట్ట పెట్టన్నా దానికి.
పెట్టించు.
అయ్యో మనల్ని చేసాడు.
చిన్నోనికి సూపర్ తిత్తాడు.
ఇట్లా పట్టుకో. ఓ ఇది నువ్వే లూజ్ చేసినావా?
నేను
ఏ దింపకు, ఇది దింపకు. చెప్పు.
అదే థర్టీన్ ఫిఫ్టీ చెప్పినట్లు అది కాదు.
వాటికి గది
ట్వెల్వ్ మెంబర్స్ వచ్చారు లైవ్లో.
చిన్న
మంచిగా నల్లగా.
దా
అయ్యో కొబ్బరికాయలు
ఇట్లా పట్టుకో. ఓకే
జోగులాంబ.
సరే
ఒక్క నిమిషం.
ఇట్లా పట్టుకో అంతే, ఇట్లా ఇట్లా పట్టుకో.
లైవ్ లైవ్ అనా పెట్టినా వచ్చారు వచ్చారా?
పెట్టినా ఇట్లా పట్టుకో. జోగులాంబ శక్తి అయినా చాలా చదువుకుంటున్నా. అసలు అసలు దేవస్థానం ఇదేనా ఇప్పుడు?
అందరూ ఒకసారి పడుతుందా?
అందరు ఒకసారి దిగుదాం, వచ్చినాక దిగుదాం.
ఇలా చేస్తే ఒక్కసారి ఒక్కసారి కావాలా మళ్ళీ?
దర్శనం చేసుకో. అది దిగేసి దగ్గర దగ్గర చూద్దాం. ఇది నదే, ఇది ఇల్లే అంటాం. అది నది చూడకపోతే నాలుగు మంచిగా ఫ్రెండ్స్, మన ఇప్పుడు జోగులాంబ శక్తి ఇది మన పద్దెనిమిది శక్తి పీఠాలలో ఐదవ శక్తి పీఠం.
అదే.
ఐదోదా?
ఇది ఇక్కడ ఉన్న తీసేద్దాం లైవ్ ఆఫ్ చేసి చేస్తారు.
లెవెల్ మెంబర్స్ వచ్చారు.
అదే గిట్లా పట్టుకొచ్చిన ఫోన్ గిట్లా పట్టుకుంటే ఏం కాదు. ఇది పట్టుకున్న వరకు ఇది పట్టుకున్న వరకు పెద్ద అదైపోతుంది. అయ్యో ఏ చిన్న సీను సీను ఇది పట్టుకో.
అది అది నాకు నిన్న మొన్న ఫోన్ చేసి చెప్పిన అయిపో అన్న.
అట్లా ఫోన్లో అట్లా చేతులు పట్టుకుంటే అటు ఇటు పట్టుకోవచ్చు. అది పెట్టుకుంటే ఎట్లుంటుంది?
నువ్వు నేను మొన్న ఒకసారి సినిమా టైం నువ్వు ఫోన్ చేసిన మళ్ళీ ఫోన్ చేయలేదు మరి అన్ని.
అవసరమైతే చిన్న జేబులో పెట్టుకో.
నేను ఫోన్ చేస్తా అన్న, నేను ఫోన్ చేస్తా. అవునా
మజేక్ ఫోన్ స్విచ్ ఆఫ్ లేకపో
అవునా సరే నేను ఫోన్ చేస్తా ఒక రెండు నిమిషాలు. సరే నేను ఫోన్ చేస్తా అన్న. నేను చెప్పటి వచ్చిన.
మనం ఉన్న చుట్టూ పరిసరాలు గమనించుకుంటూ పోవాలి అంతే.
సరే అన్న.
యాక్చువల్గా ఇది ఇది యాక్చువల్గా లేదు. ఇంట్లో వాళ్ళు అయితే ఏం లేదు.
గుడికి వచ్చినప్పుడు మనస
కర్మ
చిన్న ఉన్నారు
ఎయిట్ మెంబర్స్
అన్నప్పుడు జేబులో పెట్టుకో ఫోను.
ఆలయంలో సెల్ ఫోన్
ఇది జోగులాంబ శక్తి టెంపుల్. మన పద్దెనిమిది శక్తి పీఠాలలో ఇది ఐదవ శక్తి పీఠంగా పిలువబడుతుంది.
ఇవన్నీ ఎప్పుడు చూస్తారు? చాలా ఉంటాయి ఇటువంటి. ఇక్కడ ముందర ఒకటి పెడితే చాలు. అబ్బా, ఇవన్నీ ఇస్తే పని చెప్తాయి. ఫోటోలు మంచిగా
ఫోటోలు వీడియోలు తీయరా. మనం జోగులాంబ శక్తిపీఠం దగ్గర ఉన్నామండి. ఇది పద్దెనిమిది పీఠాలలో ఐదవ శక్తిపీఠం. ఇక్కడ ఫోటోలు వీడియోలు not allowed ఉంది, అందుకని మనం చెప్పేసి ఇప్పటివరకు వీడియో తీయలేకపోయాను.
చేయలేకపోతాను వీడియోస్.
జోగులాంబ అమ్మవారు అర్చన కుంకుమ ప్రసాదం ముప్పై రూపాయలు.
ఏ జోగులాంబ శక్తిపీఠం టెంపుల్ ఇది. ఇది ఏపీ కానా?
ఏపీ, ఆంధ్రప్రదేశ్.
ఆంధ్రప్రదేశ్.
ఏపీ కాదు, తెలంగాణనే వస్తుంది.
తెలంగాణ సార్.
తెలంగాణ ఇది దాటిన తర్వాత ఏపీ వస్తుంది.
తెలంగాణ. ఓకే. ఇది తర్వాత ఏపీ.
కర్నూలు ఏపీ అంటే తెలంగాణ బార్డర్ ఇది.
ఆహాహా. తెలంగాణ బార్డర్ ఇది. ఓకే.
తెలంగాణ బార్డర్.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం జోగులాంబ శక్తిపీఠం దగ్గర ఉన్నాం. ఇది మన ఆ, ఇండియాలోని ఐదవ శక్తిపీఠం. మొత్తం పద్దెనిమిది శక్తిపీఠాలలో ఇది ఒక శక్తిపీఠం. ఆ, ఆ, ఓకే ఓకే.
ఒకటి తీసుకుని మనిషికి
యూట్యూబర్ జల్దీ జాయిే.
ఏ, అందరు ఉండరు
అంకుల్ని మధ్యలో పెట్టండి. అంకుల్
దారా నువ్వు కూడా
దాని
ఇట్లా ఏనా అడ్డంలో?
అందరం వస్తున్నామా?
ఆ, అదే అందరు వస్తలేరు కదా.
దగ్గర
అబ్బా.
ఇట్లా ఇట్లా
ఓకే,
అటు చూడు,
ఇటు కూడా గిటు కూడా.
ఫోటో కనిపిస్తుంది పైన జోగులాంబ.
జగదీష్.
గడు గడు. ఓకే.
రైట్, కొంచెం పైకి
ఆ,
పైన రావాలి, పైన
లేస్తే జో
ఇప్పుడు
రావాలి కొంచెం.
జోగులాంబ
నేమ్
ఫోటో ఇస్తా, ఇప్పుడు ఫోటో ఇస్తా.
కనిపిస్తుంది, బోర్డు కనిపిస్తుంది.
నేమ్ రావాలి, నేమ్ రా.
కొంచెం పైకి లేపు. Right, okay.
YouTuber ఏమన్నాడు, ఫోటోలో దీనికి వస్తలేదు యూట్యూబర్.
ఫోటో సింగిల్ దీప, ఫోటో సింగిల్ దీప.
గ్రూప్లో పెట్టేసాను.
ఒకటి కొంచెం నేమ్ రావాలి అక్కడ. ఏ జర్రా పక్కకి ఎంతసేపు ఉంటావు ఇంకా?
ఎవరు ఖాళీ? ఎవరు?
అది మొగడు వాడు.
ఏ, ఇలా పట్టుకో. ఇది లైవ్.
ఏంటిది ఇది? మన మాట పడుతున్నాయా?
పడతాయా పడతాయా?
నేను తిట్టరాదు అన్నట్టు మొత్తం.
దీని దగ్గర ఒకటి నించున్నాను.
Nandi.
వాడిని కూడా ఒకటి దించి పోరా.
This is model Malapur model Kishore అన్న,
దిగుతానా నేను?
డ్రైవర్ వెంకటేష్. ఇటు చూడగాని పేరు ఏదో ఉన్నది.
ఆ, ఏమంటావు?
వీడు ఇక అద్దురా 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 అద్దురా
యూట్యూబ్.
కానీ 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 అన్న కానీ
అంటే తట్టెడు తిన్నాడు, కడుపు కూడా కుండ లెక్క అయింది.
మెసలు వత్తలేదు ఇంకా, మెసలు వత్తలేదు. అటు ఇటు మెసలు తిన్నా.
దండం పెట్టరా అంటే చేతులు పైకి లేత్తలే వీరికి.
పెదాలన్నీ వలిగినాయిరా.
అది చలికి వలిగినాయి రా, నేను గుత్త వలగలేదు అది.
ఇగో
గోదావరి గోదావరి
లోటుకు
గోదావరి కృష్ణ
మంచిగా వచ్చింది.
కృష్ణ కాదు, ఇది గోదావరి.
కృష్ణానది తుంగభద్ర కృష్ణ.
తుంగభద్ర.
ఇవన్నీ తర్వాత
కృష్ణ కాదు, తుంగభద్ర ఇది.
అదే దీన్ని కృష్ణా రివరే అంటాం. ఇక మధ్యలో ఈ పేర్లు మారుతా ఉన్నాయి కదా.
మన నది చూద్దాం పారి.
నదుదాం పరి వెంకటేష్ నదులు తిప్పుకోవాలి.
పా. ఏ చిన్న
ఎన్ని నదులు కలిస్తే ఇంతకు చెప్తుంది అన్న.
నది ఎక్కడ? నది
ముందర డ్రైవర్
కావాలి, అలవాటు కావాలి.
డ్రైవర్కు ముందర మంచిగా ఉన్నా ఇది చెప్తాను
చెప్పులు వేసుకొని షూస్ వేసుకొని నడుస్తానని
ఏం ఏం నది అన్న ఇక్కడ?
ఇది చెప్తాను అన్న నవ్వుతాను.
పైకి లేపేయాలి కదా, అదే అదే ట్రై చేస్తున్నా.
నది ఏం ఏం నది ఇక్కడ?
తుంగభద్ర.
తుంగభద్ర నది.
శివ ఓం నమః శివాయ.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం జోగులాంబ శక్తిపీఠం దగ్గర ఉన్నాం. ఇది మన ఇండియాలోని ఐదవ శక్తిపీఠం. మొత్తం పద్దెనిమిది శక్తిపీఠాలలో ఇది ఒక శక్తిపీఠం. తుంగభద్ర నది. ఆ?
వెంకటేష్
తిన్నారు.
ఇది తిన్నారా?
చూడు ఎంత
తుంగభద్ర నది.
ఇది ఆటుంటే
కలిసపో కలిసపో అన్నపో.
ఎన్ని చపాతి మమ్మీ చేసిన చపాతి.
ఇది మన జోగులాంబ శక్తిపీఠం దగ్గర ఉన్న తుంగభద్ర నది. ఇది మన జోగులాంబ శక్తిపీఠం దగ్గర ఉన్న తుంగభద్ర నది. ఇది మన జోగులాంబ శక్తిపీఠం దగ్గర ఉన్న తుంగభద్ర నది. వెంకటేషు
అన్నా చెప్పనా యూట్యూబ్లో ఎక్కిస్తున్నా
మన ఏడ టక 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 మూవ్ అవుతారు. మనం ఒక ఆడ ఒక ఆగే లోపు వాళ్ళు ఎక్కడికో పోతారు కదా.
గంతే మళ్ళీ తాత అర్థం.
ఒక అడిగేసే లోపు వాళ్ళు నాలుగు అడిగేస్తారు, టక టక మూవ్ అవుతారు, పరిగెత్తులు అవుతుంది ఇక. ఇక గిది పట్టుకొచ్చిన లైవ్ పట్టుకో, లైవ్ పట్టుకో.
ఇద్దరే చేసారు.
బస్సులే బస్సులే నువ్వు వచ్చినది, నువ్వు వచ్చింది బస్సు కదా.
ఎక్కిస్తున్నా ఎట్లయితే అట్లా.
ఏంది?
శరణ స్వామి గురుస్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప.
లడ్డు ఇళ్ళనే చేస్తారు కావచ్చు.
ఆ, లడ్డు అన్నీ పులిహోర లడ్డు మొత్తం స్మెల్ గీ వాసన మస్తు వస్తుంది.
ఆహా, స్మెల్ ఎట్లా వస్తుంది?
సూపర్ ఒరిజినల్ నెయ్యి అది. మన వాళ్ళు వేరు కాదు కార్తీక్ నారాయణ.
బంజదంతి. ఎక్కడన్నా స్థిరం బంజదంతి. ఎక్కడన్నా స్థిరంగా ఉంటే లైవ్ పెడితే అది వేరు. కా?
ఇదేంటి?
యో.